ఓం గంగణపతయ నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. ద్రాం దత్తాత్రేయ నమః. జై గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలీక వాటి ప్రభావం అంతా కూడా ధనయోగాలు ఏ రకంగా ఇవ్వబోతున్నాయి. ప్రధానమైన గ్రహాలు రాహు మరియు శనీశ్వరుడు, కేతువు, బృహస్పతి అంతా కూడా ఎటువంటి ధనయోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానమైన గ్రహాల్లో మనకు శుక్ర భగవానుడు కూడా రాజయోగ కారకుడు. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ధనయోగాలు ఏ రకంగా రాబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. వాటికంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహాల యొక్క స్థితిగతి, వాటి గమనం మేరకంతా కూడా, వాటి భ్రమణం మేరకంతా కూడా వివిధ రాశుల్లో మారడం వల్ల ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఈ పరిష్కారం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది. మీరంతా కూడా మేము చెప్పిన పరిష్కారాలంతా కూడా తూచా తప్పకుండా పాటించండి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్య యోగం కలిసి వస్తుంది. ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క గమనం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. మీ జాతకాన్నంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతాలతోటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగము, ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానమైన గ్రహాలు అన్నీ కూడా చూసుకుంటే శనీశ్వరుడు, రాహువు, బృహస్పతి, కేతువు మరియు శుక్ర భగవానుడు అంతా కూడా రాజయోగ కారకులు అవుతారు. ఏంటంటే ఈ యొక్క గ్రహ గోచారంలో ఎక్కువ కాలం అంతా కూడా వీటి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా గోచార చక్రంలో అంతా కూడా ఎక్కువగా ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానమైన గ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి, ఏ రకంగా ధనయోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా గోచారరీత్యా గ్రహస్థితి ఈ రకంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడు, అంగారకుడు, బుధుడు, శుక్రుడు అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖు నుంచి మనకంతా కూడా ధనుసు రాశిలో ప్రవేశం చేసి ధనుసు రాశిలో చతుర్గ్రహ కూటమితో సంభవం జరుగుతుంది. మరి జనవరి పదిహేనవ తారీఖు నుంచి చూసుకుంటే సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేయడం, మకర సంక్రమణం అంతా కూడా పదిహేనవ తారీఖు అంతా కూడా సంభవిస్తుంది. మరియు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా ఈ డిసెంబర్ ఐదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మనకంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, అంటే తిరోగమనంలో అంతా కూడా సంచారం చేసి ఇక్కడంతా కూడా స్థిరంగా ఉంటారు. మరి జూన్ పద్నాలుగో తారీఖు దాకా, జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి అక్కడ స్థిరంగా ఉండడం జరుగుతుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా గ్రహ గోచారంలో ప్రకారంగా ఏ రకంగా ఉండబోతుంది. ప్రధానంగా రాహు అంతా కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉండి వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటారు. మరియు కేతు కూడా సింహరాశిలో ఉండి ఈ యొక్క ఏప్రిల్ పద్నాలుగు తారీఖు తర్వాత వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది. శనీశ్వరుడు అంతా కూడా వక్రగతి త్యాగం చేసిన తర్వాత రుజుమార్గంలో అంతా కూడా పయనం చేయడం మనకి మంచి ఫలితాలుగా ఇవ్వడం జరుగుతుంది, శుభమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీనరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి అదృష్టయోగాలు సిద్ధిస్తాయి, ఎటువంటి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, అష్టైశ్వర ప్రాప్తి రకంగా జరుగుతుంది, ఏ వ్యాపారం వాళ్ళకి ఏ ఉద్యోగం వాళ్ళకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరిస్తే కనుక ధనయోగాలు సిద్ధిస్తాయి, ఏం పరిష్కారం ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. ప్రధానంగా మేషరాశి జాతకులకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా గ్రహ గోచారం మేరకంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి. ప్రధానంగా ఆకస్మిక ధనలాభాలు, ధనయోగాలు సిద్ధించాలి అంటే, అదృశ్య యోగం కలిసి రావాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అనేది మేషరాశి జాతకులకంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. అందరూ కూడా మేము చెప్పిన పరిష్కారాలు ఆచరించండి. తద్వారా గోచార చక్రంలో గ్రహాల యొక్క గమనం మేరకంతా కూడా పరిష్కారం చెప్తున్నాం. కావున శీఘ్ర ఫలితాలు ఇవ్వడానికి, శీఘ్రాతి శీఘ్రంగా రాజయోగం కలిసి రావడానికి, అదృష్టయోగం కలిసి రావడానికి, ధనయోగాలు కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మేషరాశి జాతకులంతా కూడా ఏలినాటి శని ప్రభావం ఉంది. మీనరాశిలో శనీశ్వరుడి సంచారం అంతా కూడా జరుగుతుంది. ఇక్కడ రవి భగవానుడు అంతా కూడా మకర రాశిలో సంచారం చేసిన తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ తర్వాత మనకి ఏం చేస్తారంటే మీనరాశిలో సంచారం చేస్తున్న రవి భగవానుడు అక్కడి నుంచి మీనరాశి నుంచి మళ్ళీ మేషరాశికి ఉచ్చ స్థానానికి వస్తారన్నమాట మే పదిహేనవ తారీఖు తర్వాత. అక్కడ మే మే పదిహేనవ తారీఖు తర్వాత రాగానే మీకంతా కూడా రాజయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఉచ్చ స్థానంలో రవి భగవానుడు సంచారం చేయడం వల్ల విపరీత రాజయోగాలు సిద్ధిస్తాయి, ధనయోగాలు కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ అంగారకుడు కూడా చూసుకుంటే అంగారకుడు అంతా కూడా ధనుసు రాశిలో సంచారం చేసిన అంగారకుడు ప్రధానంగా ప్రతి నలభై ఐదు రోజులకంతా కూడా మార్పు చెందుతూ ఉంటారు. ఇక్కడ మకర రాశిలో ఎప్పుడైతే అంగారకుడు ఉచ్చస్థానంలో సంచారం చేస్తుంటారో విపరీత రాజయోగం సిద్ధించడానికి, ధనయోగాలు, గృహయోగాలంతా కూడా సిద్ధించడానికి ఎవరైతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చేసేవాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళైనా కానీ, భూ సంబంధమైన వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, భూ సంబంధమైన ఈ యొక్క మంచి లాభాలు గణించడానికి వ్యాపారాలంతా కూడా చేసేవాళ్ళు కానీ ప్రతినిత్యం కూడా మీకు ధనయోగాలు సిద్ధించడానికి ఈ యొక్క అంగారకుడు ఉచ్చస్థానంలో, సూర్యభగవానుడు ఉచ్చస్థానంలో సంచారం మేరకు మీకంతా కూడా లభిస్తూ ఉంటుంది. బృహస్పతి అంతా కూడా ఇక్కడ జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ధనయోగాలు సిద్ధిస్తాయి. బృహస్పతి అనుగ్రహం వల్ల మీకంతా కూడా గృహయోగాలు సిద్ధించడానికి ఈ సంవత్సరం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. మే, జూన్, జూలై తర్వాత రాజయోగాలు సిద్ధిస్తాయి. ఆగస్టు, సెప్టెంబర్లో స్వల్పంగా మీకంతా కూడా ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉండడం కానీ జరుగుతుంది. నవంబర్, డిసెంబర్ తర్వాత కూడా మీకు నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీకు మంచి వచ్చే కాలం అంతా కూడా చూసుకుంటే మే, జూన్, జూలై, ఆగస్టు దాకా రాజయోగాలు సిద్ధిస్తాయి.
ఇక్కడ బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం చేసిన తర్వాత సంవత్సర కాలం వరకు మనకంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది. రాజయోగాల్లో అంతా కూడా విపరీత రాజయోగాలు సిద్ధించడానికి బృహస్పతి అనుగ్రహం వల్ల, సూర్య భగవానుడు అనుగ్రహం వల్ల, అంగారకుడు అనుగ్రహం వల్ల, శుక్రుడి అనుగ్రహం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఇంట్లో శుభకార్యాల నిమిత్తం అంతా కూడా ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. ధనయోగాలు సిద్ధిస్తుంది. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఈ సంవత్సరం అంతా కూడా మీకు మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరు శనీశ్వరుడికి, రాహుకి, బృహస్పతికి, శుక్రుడికి, అంగారకుడికి మీ జాతకరీత్యా ఈ గ్రహాలు కనుక బలహీనంగా ఉంటే కనుక జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేయించుకొని వాటికి జపాలు, దానాలు, యజ్ఞాధిక్రతులు ఆచరించుకోవడం, విశేషమైన హోమాలు, రాజశ్యామల యజ్ఞాధిక్రతులు కానీ, ఈ యొక్క కమలాత్మిక దేవి మూలమంత్ర హోమాది కార్యక్రమాలు కానీ, శ్రీ సూక్త విధంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల ధనయోగాలు సిద్ధిస్తాయి. ఆకస్మిక ధన లాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా రావి చెట్టు, వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించాలి. ఆవునైతే దీపారాధన చెయ్యాలి. చిమ్మిలిని వితరణ చేయాలి. తద్వారా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. దత్తాత్రేయ స్వామివారికి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు నివేదన చేసి శనగలంతా కూడా వితరణ చేయడం కానీ, శనగల్ని గురువారం రోజున గురుహోరలో ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా, దత్తాత్రేయ స్వామివారికి ప్రీతికరంగా బ్రాహ్మణ తుమ్మికంతా కూడా దానం ఇచ్చి ఈ యొక్క దక్షిణ సహితంగా ఆశీర్వాదం తీసుకోవడం వల్ల గురువు కటాక్షం లభిస్తుంది. మంచి శుభ కార్యక్రమాలు జరగడానికి, వివాహాది శుభ కార్యక్రమాలు, ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కలగడానికి గోమాత సేవ విశేషంగా చేయాలి. శనగలు, ఉలవలు, మినువులు, తర్వాత బొబ్బరులు అంతా కూడా నానబెట్టి గోమాతకి తరచుగా నివేదన చేస్తూ ఉండడం వల్ల పచ్చిక తెలకబండి గ్రాసం సమర్పించడం, పాలకూర, తోటకూర ఇటువంటివన్నీ కూడా గోమాతకి సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ధనయోగాలు కలిసి వస్తాయి. అదృష్టయోగం కలిసి రావడానికి గోమాత సేవ విశేషంగా మీకంతా కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. గోమాతకంతా కూడా ప్రతినిత్యం పదకొండు ప్రదక్షిణాలు కానీ, ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ, నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ ప్రతిరోజు కూడా చేసిన వాళ్ళకి అదృష్టయోగం కలిసి వస్తుంది. గ్రహ గోచారం అంతా కూడా అనుగ్రహం కలుగుతుంది. గ్రహదేవతల అనుగ్రహం వల్ల ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయించడం కానీ, నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించడం కానీ చేస్తుండడం వల్ల నవగ్రహ దేవతల అనుగ్రహం కలుగుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. ఆకస్మిక లాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక పొలిటికల్ గా మీకు మంచి పదవులు లభించడానికి మీకు అంతా కూడా ఆస్కారం ఉంటుంది. జూన్ తర్వాత, జూన్ పద్నాలుగు తర్వాత రాజయోగం సిద్ధిస్తుంది. లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. అక్టోబర్ రోజు అక్టోబర్ నెలలో కూడా మీకు అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. ఇక గ్రహ గోచారంలో సూర్య భగవానుడు, బృహస్పతి, అంగారకుడు, శుక్రుడు అంతా కూడా లాభకారిగా మారిపోతున్నారు. సప్తమాధిపతి అయిన శుక్రుడు అంతా కూడా యోగకారకంగా మారిపోతున్నారు. కావున మీకంతా కూడా ధనయోగాలు ఇవ్వబోతున్నారు. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదృష్టయోగం కలిసి రావడానికి, అప్పుల బాధల నుంచి, విశేషంగా రుణ బాధల నుంచి విముక్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టంగా మీకంతా కూడా గృహయోగం లేని వాళ్ళకి గృహయోగం సిద్ధించడానికి కానీ, ఈ యొక్క ధనయోగం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు, శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకున్న వాళ్ళకి అయితే కనుక మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి కానీ ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మీదేవి దేవాలయంలో మీరు ప్రతినిత్యం కూడా పసుపుతో అభిషేకం చేయించడం, తామర పూలతోటి, మల్లెపూలతోటి, తులసి మాలతో అభిషేకం చేయించడం వల్ల ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా విశ్లేషణ చేయడం జరిగింది. ప్రతినిత్యం కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు నవగ్రహాలకి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం, విశేషంగా మహాలక్ష్మీదేవికి ప్రీతికరంగా మహాలక్ష్మి దేవాలయంలో కానీ దుర్గామాత దేవాలయంలో కానీ పసుపుతో అభిషేకం చేయించి అమ్మవారికి నూతన వస్త్రాన్నంతా కూడా సమర్పించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది, కార్యసిద్ధి కలుగుతుంది. ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో విశేషంగా మీకంతా కూడా పుణ్యప్రాప్తి కలుగుతుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. రావి చెట్టు, వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర వృక్షరాజానికంతా కూడా ఈ యొక్క ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ యాభై నాలుగు ప్రదక్షిణలు కానీ ప్రతిరోజు కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ కలుగుతుంది. నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా నివారణ కలుగుతుంది. మీకంతా కూడా పాజిటివ్ ఎనర్జీ లభిస్తూ ఉంటుంది. విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉండాలి. ఎవరైతే గోమాత సేవ అంతా కూడా విశేషంగా చేస్తూ ఉంటారో అదృష్టయోగం కలిసి వస్తుంది. ఈ గోచార చక్రం అనేది గ్రహాల యొక్క గమనం మార్కు మాత్రమే చెప్తూ ఉంటాం. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి సేవ చేయండి, అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, తద్వారా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ కోసం అని చెప్పేసి జ్యోతిష సిద్ధాంతాలతోటి మీరంతా కూడా ఈ యొక్క జాతకాన్ని విశ్లేషణ చేసుకుని మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల, మీరు మాకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని జాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాలు సంపూర్ణమైన జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని జీవితం కావాల్సిన ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో ప్రథమార్థంలో స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇక్కడ ద్వితీయార్థంలో అంటే మే పదిహేనో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి, ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మీకు జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ చేసుకొని గోచారిత్య గ్రహాలు యొక్కరంగా ఉన్నప్పుడు రాజయోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. విశేషంగా బీద వాళ్ళకంతా కూడా అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి, తద్వారా రాజ్యప్రాప్తి కలుగుతుంది, ధనయోగం సిద్ధిస్తుంది, అదృష్ట యోగం కలిసి వస్తుంది. మీకు ధనప్రాప్తి కలగాలంటే ప్రతినిత్యం కూడా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. వ్యాపారస్థంలో కానీ, మీ గృహంలో కానీ, దేవాలయ ప్రాంగణంలో కానీ జప హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, అదృష్ట యోగం సిద్ధిస్తుంది, అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది, మంచి శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. శ్రీమాత్రే నమః.